ఉన్నాం. ఇప్పుడు రుణమాఫీ విషయంలో కూడా మరి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. రుణమాఫీ ఏంటంటే ఏకకాలంలో చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు 3 ఇన్స్టాల్మెంట్స్లో చేయడం జరిగింది. మేడిపండు పైన చూడడానికి ఎంత బాగుంటుందో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ కూడా అదే విధంగా ఉంది. ఎందుకంటే మేడిపండు పైన ఉన్నట్టుగా లోపల అన్ని లుసగలే. మరి రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు రుణమాఫీ అని చెప్పిండ్రు, మరి లక్షలోపు అన్నారు. లక్షలోపు రైతుల నుంచి ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా 1.5 లక్షలు అన్నారు, ఇప్పుడు 2 లక్షలు అంటున్నారు. 3 డేస్ అవుతుంది. ఆగస్ట్ 15th రోజు మేము మొత్తం కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఇంతవరకు లిస్టులు బయటికి రాలేదు. వచ్చిన వారికి కూడా మరి బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు ఇంతవరకు కూడా జమ చేయలేదన్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు మా నర్సాపూర్ నియోజకవర్గం నుంచి పొద్దున నుంచి నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి. మరి ఈరోజు చాలామంది ఏంటంటే మాకు ఇంకా రుణమాఫీ కాలేదు, కొంతమందికి అయింది, మరి కారణాలు కూడా చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు. రైతులందరూ కూడా ఏంటంటే పాస్బుక్స్ పట్టుకొని మరి ఆ రోజు ఏమన్నారంటే ఒక రేషన్ కార్డుకు మాత్రమే మేము రుణమాఫీ అన్నారు. మళ్ళీ మేమందరం గట్టిగా మాట్లాడేవారు, కాదు కాదు పాస్బుక్ అన్నారు. ఈరోజు పాస్బుక్ కాకుండా ఒక రేషన్ కార్డుకు 2 lakhs మాత్రమే మాఫీ చేస్తున్నారన్న విషయం వాస్తవం కాదా మరి అని మేము అడుగుతా ఉన్నాం.